ప్లేట్లో ఇడ్లీ వేసి పెడదామండి. రెండు ప్లేట్లలో చేలోకి ఎత్తుకెళ్తాడంట. ఇగో ఈ హాట్ బాక్స్ తీసాడు. ఈ హాట్ బాక్స్లో పెడితే నిమ్మతోటలోకి ఎత్తుకెళ్ళాలంట. తీసి పెట్టేస్తాను. ఓ ప్లేట్కి వేసేసాను, ఇంకో ప్లేట్కి కూడా వేసేసి మూడు మూడు అయితే సరిపోతున్నాయి. అసలు ఎక్కట్లేదు టిఫిన్లు. ఇదిగో వేసాను, ఒక దాంట్లో రెండు, ఒక దాంట్లో నాలుగు, చెరు మూడు అండి, అందుకంటే ఎక్కట్లేదు టిఫిన్. ఇప్పుడు ఇగో ఈ శామదుంపలు దీని మీద వేసి పెడదామండి. శామదుంపలు పులుసు వేస్తున్నా ఈరోజు. కాస్త నీళ్ళు తెద్దాం, నిండా వచ్చినాయి. ఇది పొయ్యి మీద పెడదామండి, అవతల పొయ్యి మీద పెట్టుకుందాం. శామగడ్డలు పులుసు అనమాట ఈరోజు. ఇది కూడా ముట్టించి దీని మీద పెడితే ఉడుకుతాయి శామదుంపలు. బాగా మెత్తగా ఉడికినాక పులుసు వేసుకుంటే బాగుంటుందండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ కోసుకొని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా కోసుకున్నామండి చామదుంపల పులుసులోకి. ఉల్లిపాయలు రెండు, టమాటాలు రెండు, పచ్చిమిరపకాయలు. చామదుంపలు పొయ్యి మీద వేసాను, ఉడుకుతున్నాయి. శుభ్రంగా పొట్టు తీసానండి. నీళ్ళు పోసి కడగాలి. బాగా నీళ్ళు పోసి ఈ ప్లేట్లో కడిగేద్దామండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ.
ఇదిగోండి చామదుంపలు ఉడుకుతున్నాయి. ఇడ్లీ కూడా వేసాను, పొయ్యి మీద ఉడుకుతున్నాయి. ఆయనకి చేలోకి ఇడ్లీ పెట్టి పంపించి కూర మళ్ళీ వండుతానండి. ఇగో ఈ కోసి పెట్టుకోవాలి. ఇగో నీళ్లు పోసి నీళ్ళల్లో పెట్టాను, కడుగుదామని శుభ్రంగా కోసేసి కూర వండుదామండి. శుభ్రంగా కడిగేస్తానండి. ఇవి కడిగి టమాటా పచ్చిమిరపకాయ అవి కోస్తున్నాను అనమాట పులుసులోకి, చామదుంపల పులుసులోకి. చామదుంపల పులుసు ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో పెట్టండి. నాకైతే బాగా ఇష్టం, బాగా తింటానండి నేను. నాకు ఫస్ట్ నుంచి మీరు ఒకసారి లైవ్లో అడిగారు ఏం కూర అంటే ఇష్టం మీకంటే చామదుంపల పులుసు అని చెప్పానండి, మీకు గుర్తుందో లేదో. టమాటాలు రెండు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు మొత్తం కోసుకున్నాం. మొత్తం ముక్కలు కోసుకొని పులుసు చేసుకున్నాం. నేను హాట్ బాక్స్లో పెడుతున్నానండి. ఇడ్లీ తీసి హాట్ బాక్స్లో పెడితే తీసుకెళ్తాడు చేలో నిమ్మ తోటలోకి. దీంట్లో పెట్టానండి. పచ్చడి చిన్న గిన్నెలో పెట్టి అది కూడా దీంట్లోనే పెడతాను. ఇది ఇలా పెడతానండి. ఇలా పెట్టి మూత పెడదాం. ఇవ్వండి ఇట్లా పెట్టాను, వేడిగా రెడీ చేశానండి. నీకు దెబ్బలు పడతాయో.
మిషన్ కత్తెరలు, కత్తిపీటలు,
హాయ్ అండి, ఇళ్ళ పాతి చింపుతున్నానండి. ఆయన చేలోకి వెళ్ళాడు క్యారేజీ తీసుకొని,
రండి సార్ రండి, రండి మేడం రండి.
ఇడ్లీ తీసుకెళ్ళాడండి.
మీ గ్రామానికి మీ ఇంటి వద్దకే వచ్చింది. జిప్పులు వేయబడును. స్కూల్ బ్యాగులకు, హ్యాండ్ బ్యాగులకు, ప్యాంట్లకు, స్వెటర్లకు, డ్రెస్సులకు మొదలగు అన్ని రకాల జిప్పులు వేయబడును.
హాయ్ అండి, పాతి చింపుతున్నానండి. ఇడ్లీ వేసి టిఫిన్ వేసి ఆయనకి పెట్టాను.
మీ వీధికే, మీ గ్రామానికే, మీ ఇంటి వద్దకే వచ్చింది.
పాతి చింపుతున్నాను. ఇలా ప్రతిరోజు ఈ రెండు రూములు పంచ మూడు రూములు ఊడ్చి తుడుచుకోవాలి.
చిన్న చిన్న రూములు అండి, రెండు రూములు పంచ మొత్తం మూడు.
నీ ఫోన్ పనిచేయట్లేదా ఏంది? ఏమో నీకే తెలుసు, అసలు రింగు కాకుండా ఊరకనే పడిపోతుంది అది.
ఇళ్ళపాసి అయిపోద్దని ఇళ్ళపాసి జిమ్ముతున్నానండి.
చేస్తున్నావా కానీ చేసావా?
పూజ చేయట్లేదండి ఈరోజు, పూజ చేయట్లేదు అనమాట. మా గోత్రికులు చనిపోయారు హైదరాబాద్లో, అందుకని పూజ చేసుకోవట్లా పూజ చేసుకోవట్లా వాకిట్లో కల్లాపు జల్లట్లా, ముగ్గేయట్లా. మళ్ళీ రేపు సోమవారం అంటండి, కర్మ అయిపోతే మంగళవారం నుంచి పూజ చేసుకోవచ్చు అనమాట. పూజ చేసుకోకపోతే ఏందో ఉందండి, అలవాటు అయిపోయి ఇంట్లో. పొద్దున్నే లేచి రోజు స్నానం చేసి పూజ చేసుకునేదాన్ని ముందు ఇల్లు జిమ్మి ఇల్లు తుడుచుకొని. సేవగడ్డలు ఉడికినాయండి. ఇంకా పులుసు వడేసుకుందాం. గడ్డలు గడ్డలు వడేసుకుని తిరగమాత పెట్టుకుందామండి పులుసుకి. ఉడికినాయి అనమాట ఇవి. దీంట్లో పోసుకుందాం, వడ ప్లేట్లో పోసుకుంటే వడతాయి అనమాట సేవగడ్డలు. అవిగోనండి పెద్ద పెద్ద గడ్డలు వచ్చినాయండి ఈసారి. పావు కిలోకి ఐదు ఆరో వచ్చినాయి, ఎక్కువ వచ్చాయి ఇదివరకు. తిరగమాత పెట్టుకుందామండి పులుసుకి. నూనె వేసుకుందాం బాండి పెట్టుకుని ముందు. శామదుంపల పులుసుకు ముందు తిరగమాత పెట్టుకోవాలి. నూనె కాగనిచ్చి తిరగమాత వేడెక్కిందండి కొద్దిగా. తిరగమాత దినుసులు వేసుకుందాం. ఫస్ట్ ఆవాలు వేసుకుందామండి, జీలకర్ర, చిన్నుల్లిపాయలు. చిన్నుల్లిపాయలు ప్రతి దాంట్లో నేను ఎక్కువే వేసుకుంటానండి, ఫస్ట్ నుంచి అలవాటు అది. నాకు ఈ కూర అంటే బాగా ఇష్టం అండి. మొన్న సబ్స్క్రైబర్లు కూడా అడిగారు లైవ్లో, ఏ కూర ఇష్టం బామ్మగారు మీకంటే శామదుంపల పులుసు అని చెప్పాను. కరివేపాకండి కడిగి కోసుకొచ్చి, చట్నీ ఉందండి పక్కన, కోసుకొచ్చి కడిగి ఆరబెట్టాను అనమాట. జీలకర్ర, ఆవాలు, చిన్నులపాయి, కరివేపాకండి. ఇంకంతకంటే ఏం అక్కర్లేదు పులుసుకి. ముక్కలు వేసుకుందాం ఏగుటి. టమోటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ.
కొంచెం వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకుంటే అవే వేగుతూ ఉంటాయండి. ఇక కొంచెం పసుపు. ఇక చామదుంపలు మెత్తగా ఉడికినాయండి, ఒలుచుకుందాం.
డబ్బులు పెట్టుకుంటారా?
ఒలిచి పెట్టుకుంటే ఉల్లిపాయ ఆగంగానే వేసేసి పులుసు పిండి పోయాలన్నమాట చామదుంపల్లో.
పెరుగు చేస్తారు, పెరుగు పెట్టేశారు.
ఇవి ఇలా ఒలిచి పెట్టుకుందామండి. బాగా బాగా మెత్తగా ఉడికినాయండి. చాలా సేపు నుంచి పెట్టాను కదా పొయ్యి మీద. ఇట్లా మెత్తగా ఉడికితే బాగుంటాయండి, ఉడకపోతే బాగోదు.
గుడ్డలు
ఇలా ఒలిచి పెట్టుకోవాలి. తోలు తీసి పెట్టుకుంటే బాగుంటాయి అన్నమాట.
తగ్గిద్దండి గ్యాస్.
ఇలా మొత్తం తీసేసుకుని పెట్టుకుందామండి. చామదుంపలు ఇగోనండి ఒలిచి పెట్టి శుభ్రంగా కట్ చేసి పెట్టాను. ఇదిగో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగుతుంది. దీంట్లో ఇప్పుడు కొంచెం ఉప్పు కారం వేసుకొని ఆ చామదుంపలు వేసుకొని పులుసు పిండి పోసుకోవాలన్నమాట. ఇదిగో సాల్ట్, కారం అండి. ఇటు వేగనిచ్చి పులుసు పిండి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిందండి. ఇంకా దీంట్లో చామగడ్డలు వేసుకున్నాం. ఇవి ఉడకబెట్టుకున్నాయి కాబట్టి ఇవి కూడా తొందరగానే ఉడికిపోతాయండి. ఇలా చేసుకోవాలన్నమాట పులుసు. ఉప్పు కారం ఇంకా అన్నీ పడిపోయినాయండి దాంట్లోనే. చాలా బాగుంటుంది అనమాట ఈ కూర. నాకు చాలా ఇష్టం చామదుంపల పులుసు. అన్నం కూడా బాగా తినొచ్చండి కడుపు నిండా. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ రసం పోసుకోవాలన్నమాట. ఇదిగో నిమ్మ చింతపండు రసం తీసి పెట్టుకోవాలి ముందే. ఇలా ఇదేంటి పులుసు ఇలా ఉండాలన్నమాట. పులుసు అయిపోయిందండి, ఇంకా ఉడికిందండి, ఉడికినట్టే ఇంకా అది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. చామదుంపల పులుసు రెడీ అయిపోయిందండి.